దీన్ని కొని నేను 2 years అయింది. లాస్ట్ ఇయర్ దింపాలి. దీని జత రెండు ఎద్దులు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఇది రైట్ సైడ్ది, లెఫ్ట్కి రెండు ఎద్దులు సెట్ చేస్తే రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. అందుకని ఈ సంవత్సరం పందానికి దిక్కకుండా ఆగింది. దీని జతకి దాన్ని మైల్ దాన్ని రెండింటిని సెట్ చేసాం. ఇప్పుడు ఆ కోరదాన్ని దీన్ని దింపుదాం అనుకుంటున్నాం రేపు దసరా తర్వాత. రేపు నెక్స్ట్ కేటగిరీకి రెండు దిగుతాయి, జనవరి తర్వాత ఆ రెండు దిగుతాయి. దీన్ని ఇసుక బండిలో కొన్నాం, దీన్ని ఇసుక తోలేదాన్ని కొన్నాం. దీన్ని కొన్ని సంవత్సరం అయింది. ఇది కూడా రేపు దసరా తర్వాత దిగుతుంది. ఇది న్యూ కేటగిరీ దిగాల్సిన ఎద్దు. ఇది కూడా చాలా మంచి ఎద్దు. చలపల్లి దాని జతకని కొన్నాము. దీనికి దానికి సెట్టింగ్ కుదరలేదని మళ్ళీ దాన్ని కోరదాన్ని సెట్ చేసాము. ఆ రెండు బాగున్నాయి, అందుకని దీన్ని పక్కన పెట్టి ఉంచాం. ఇది చాలా మంచిది ఎద్దు. ఇది న్యూ కేటగిరీ దిగాలి. ఇది కూడా
ఎర్ర రంగుది వాటిలో పట్టుత్వం కానీ లాగే తీరు ఎక్కువ ఉంటుందా, బ్లాక్గా ఉన్నటువంటి వాటిలో ఉంటుంది సార్? ఎలా సార్?
దాంట్లో ఎర్ర రంగు దాంట్లోనే ఎక్కువ ఉంటుందండి. ఈ రంగుల్లో రేరు, ఎక్కడో ఒకటి ఎర్ర లాగుతాయి, అన్ని ఎద్దులు లాగవు. వీటిలో 10 సెలెక్ట్ చేస్తే ఒకటి కూడా లాగుద్దని చెప్పలేం. అవి 10 సెలెక్ట్ చేస్తే 4 అన్నా లాగుతాయి. అదే క్వాలిటీ మంచిది, ఎర్రొట్టే కరెక్ట్. కాకపోతే ఏంటంటే జాతి కులం వచ్చేసరికి యానిమల్ హస్బెండరీలో డాక్టర్లు చూసేది ఏంటంటే ఇదే చూస్తారు. వాళ్ళు కూడా శమనం ఇయ్యే తీస్తారు, వాటిని తీరు. ఇప్పుడు నేను చూపించిన క్వాలిటీ శమన్ తీరాడు, వాళ్ళు ఈ జాతుల్లో తీస్తారు. అందుకనే మన క్వాలిటీ రావట్లేదు. ఈ జాతులు వచ్చి మొత్తం అన్ని గిత్తలు ఫెయిల్ అయిపోతుంది.